హాయ్ అండి, welcome to simply Telugu. ఈరోజు మన ఛానల్లో అయితే మూడు రకాల పప్పులతో చాలా టేస్టీగా ఉండే చాలా హెల్తీ గ్యారెలు అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అండ్ చాలా రకాల గ్యారెలు తిన్నామండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటాయో. పిల్లలకు కూడా చాలా హెల్తీ అనమాట. ఇలా పొట్టు పెసరపప్పును అయితే తీసుకోవాలి, అలాగే మినప్పప్పు అన్నమాట, పొట్టు పప్పును తీసుకోవాలి. మనకు అన్ని షాప్స్లలో అవైలబుల్గానే ఉంటున్నాయి ఇవన్నీ. మామూలు వాటితో చేసుకోవచ్చు, కానీ ఇవి కొంచెం హెల్తీ కాబట్టి ఇలా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. అలాగే కొంచెం శనగపప్పు కూడా, ఇవన్నీ మూడు వేసుకొని మిక్స్ చేద్దాము. పెసరపప్పు క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకొని ఈ మూడు కలుపుకొని ఈ వాటర్లో మునిగేంత వరకు అయితే వాటర్ పోసుకుందాము. దీన్ని మినిమం ఒక త్రీ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. మరీ ఎక్కువ నానబెట్టుకోవద్దు. ఎక్కువ నానబెట్టుకోవడం వల్ల ఏంటి అంటే పైన పొట్టు అంతా పోతుంది అన్నమాట. మనం కడగంగానే పైన పొట్టు మొత్తం పోతుంది. మనం చేసుకుందే దానికోసం కాబట్టి ఒక టూ త్రీ అవర్స్ అంతే, అంతకంటే ఎక్కువ అయితే నానబెట్టద్దు. నేను చూసారా త్రీ అవర్స్ నానబెట్టాను, పొట్టు మొత్తం అలాగే ఉండిపోయింది. కొంచెం అయితే పోతుంది, ఆల్మోస్ట్ అయితే ఉంటుంది ఎక్కువ. ఇందులో కొంచెం వెల్లుల్లి, అల్లం అయితే యాడ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. సరిపడినంత గ్రీన్ చిల్లీస్ అయితే వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నిటిని మిక్సీ మిక్సీకి వేసి పట్టుకోవాలన్నమాట. కొంచెం పప్పునైతే మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి ముందుగానే మిక్సీ పట్టుకునేటప్పుడు, ఎందుకనేది తర్వాత చెప్తాను. ఇలా ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకుందాం మనం పప్పుని. ఇలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇదంతా పేస్ట్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి, మరీ బరుకులు బరుకులుగా కాకుండా సాఫ్ట్గానే చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఇలా మంచిగా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, కొంచెం బేకింగ్ సోడా అన్నమాట, కంపల్సరీ బేకింగ్ సోడా, కొంచెం ఒక కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మళ్ళీ మనం ఇందాక పక్కన పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే లోపల సాఫ్ట్గా ఉంటుంది, పైన ఈ పప్పుల వల్ల క్రంచి క్రంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నిటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ పప్పు, కారం, సాల్ట్ అవన్నీ పట్టేలాగా. మనకి ఈ స్పూన్లు అన్నీ పనికిరావు, మన బ్రహ్మాస్త్రం వాడాల్సిందే. ఇలా హ్యాండ్తో మంచిగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
సాల్ట్, సోడా ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పెట్టుకొని కొంచెం అయితే మనం చూడాలి ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది. అది కంపల్సరీ, లేదంటే మొత్తం అతుక్కుండిపోతాయి అన్నమాట. చాలామందికి ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. అలా చూసి కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలి అందులో. లేదు మీకు కంపల్సరీ ఇలా సాఫ్ట్గా ప్లెయిన్గా కావాలంటే కూడా అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. చిన్న చిన్న కొంచెం ఫింగర్తో అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఒక్క వన్ మినిట్ అయిన తర్వాత మనం కలుపుకోవాలి, లేదంటే బ్రేక్ అయిపోతుంటాయి. వన్ మినిట్ తర్వాత మనం అటు ఇటు తిప్పుకుందాం. అటు మంచి బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. పైన కూడా చాలా క్రంచీ క్రంచీగా ఉంటాయి, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుండి రాగానే హెల్దీ కూడా, అన్ని రకాల పప్పులు యాడ్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీగా కూడా ఉంటుంది. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్లేమ్ అయితే కూడా గ్యాస్ తక్కువ పెట్టుకోవాలన్నమాట. హైలో పెట్టుకున్నామంటే పైన అంత వచ్చేసింది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. గ్యాస్ ఫ్లేమ్ అయితే తగ్గించుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. అలాగే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకొకటి మీకు ప్లెయిన్గా కావాలి అనేసి అంటే ఇలా వేసుకోండి మంచిగా. ఇలా ఒక్కొక్కటి వేసుకొని దీ వీటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. అలా పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ కూడా ప్రతిరోజు మీకు వస్తాయి. అవన్నీ మిస్ కాకుండా చూడాలంటే ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, చాలా టేస్టీగా ఉండే ఉండే హెల్తీ గ్యారెలు అయితే రెడీ అయిపోయి ఒకసారి చే టేస్ట్ ఒకసారి చేసి మీ పిల్లలకి చూపెట్టండి, ఎంత క్రంచీగా ఎంత టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక క్లాత్ తీసుకొని ఇలా మనం వేసి డైరెక్ట్ వేయడమే, చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. ఇలా ఒక కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఒక క్లాత్ మీద వేసేసుకొని డైరెక్ట్ మనం హ్యాండ్తో తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మంచి షేప్ కూడా వచ్చేస్తుంది రౌండ్గా. అలా ఇలా ఒక్కొక్కటి తీసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. Thanks for watching అండి. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.